స్కూళ్ళు, కాలేజీల వద్ద ఉండే షాపులలో పొగాకు ఉత్పత్తులు అమ్మే దుకాణదారుల మీద చర్యలు తప్పవని సీతారామపురం ఎస్ఐ శివకృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా సీతారామపురం స్కూళ్ళు, కాలేజీలకు వెళ్లే పిల్లలకు తల్లిదండ్రులు ద్విచక్ర వాహనాలు ఇచ్చి పంపితే కఠిన చర్యలు తప్పవని సీతారామపురం ఎస్ఐ జి శివకృష్ణారెడ్డి హెచ్చరించారు. మంగళవారం రోడ్డు ప్రమాదాలపై ఎస్ఐ మాట్లాడారు. తల్లిదండ్రులు పిల్లల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. స్కూళ్ళు, కాలేజీల వద్ద ఉండే షాపులలో పొగాకు ఉత్పత్తులు అమ్మితే దుకాణదారుల మీద చర్యలు తప్పవని హెచ్చరించారు.
సీతారాంపురం మండలం ప్రజలందరికీ ఒక ముఖ్య గమనిక. ముఖ్యంగా పాఠశాలలు, కాలేజీల దగ్గర ఉండే ఈ చిన్న గుట్కా షాపులు, సిగరెట్ అమ్మే షాపులు వాళ్ళకు ముఖ్యంగా మనం మేము పోలీసు వారం హెచ్చ హెచ్చరించే గమనిక ఏంటంటే, ఆ స్కూళ్ళ దగ్గర ఈ గుట్కాలు, ఈ పాన్లు ఈ పెట్టడం వల్ల చిన్నపిల్లలు వాటికి అడిక్ట్ అయ్యే అవకాశం ఉన్నందువల్ల అవి మీరు తప్పనిసరిగా తొలగించాలని కోరుకుంటున్నాను. అలా తొలగించని ఎడల కఠినమైన చర్యలు, చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకున్న తీసుకుంటాము. తీసుకున్న తర్వాత కోర్టు పరిధిలో మీరు జరిమానాలను ఫేస్ చేయాల్సి ఉంటుంది, లేదా శిక్షణ శిక్షార్హులన్నా అవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అటువంటి విధానాలను మీరు స్వస్తి పలకాలని కోరుకుంటున్నాము. అలాగే స్కూళ్ళ వద్ద కొంతమంది ఆ, చిన్నపిల్లల బైక్ రైడింగ్లు స్పీడ్గా చేస్తూ కొంతమంది ఆకతాయిలు చాలా వరకు ఆ, చిన్నపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నట్లుగా మా దృష్టికి వచ్చింది. వారిపైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. Thank you.